నమస్తే, నేను మీ కళారత్న మల్లం రమేష్. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వేగం పెంచాలి. వేగం పెంచాలంటే నిధులు లేవు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పూర్తిగా దోచుకున్నాడు కాబట్టి నిధుల కొరత కాబట్టి వేగం పెంచడం వీలు పడకపోవచ్చు అని కొందరు అనుకోవచ్చు. కానీ నిధులు ఆర్థిక సంబంధించి మాట్లాడటం నేను శాంతి భద్రతలకు సంబంధించి వైఎస్ఆర్సీపీ హయాంలో శాంతి భద్రతలను పూర్తిగా ధ్వంసం చేశారు. శాంతి భద్రతలు మొత్తం పాడైపోయాయి. అసలు భయం భయంగా బతికారు ప్రజలందరూ కూడా. తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంత శాంతి భద్రతల విషయంలో కొంత భయం ఉంటుంది ఆ నేరస్తులకు, ఆ క్రూర నేరస్తులకు అని భావించారు. కానీ ఇప్పుడు కూడా వైసీపీ వాళ్ళే దాడులు దౌర్జన్యాలు చేస్తారు, వైసీపీ వాళ్ళే బెదిరిస్తున్నారు. తెలుగుదేశానికి సంబంధించినటువంటి వారు ఎక్కడ చెడ్డ పేరు వస్తుందో లేకపోతే ఎక్కడ ఈ ముద్ర పడుతుందో అని జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరిస్తూ, ఎందుకంటే ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా ఈ కుల మతాలు రెచ్చగొట్టడం, ఈ పాస్టర్ ప్రవీణ్ మరణం విషయంలో కూడా వైసీపీ హ్యాండ్తో పెద్ద ఉవ్వెత్తున అడవుడు జరిగి పాస్టర్లందరూ రెచ్చిపోయి డైవర్ట్ చేయబోయి ఏదో హత్య చేశారు అనే వాతావరణాన్ని క్రియేట్ చేశారు. అంటే ఇలాంటి వాతావరణం, ఇలాంటి పరిస్థితులు వస్తాయి కాబట్టి ఆచితూచి వ్యవహరిస్తున్నారు. అంతవరకు బాగానే ఉంది. కానీ వేగం పెంచాలంటే ఏం చేశారు చాలామంది, తెలుగుదేశం ప్రభుత్వం కొంచెం స్లోగా ఉందని తెలుగుదేశం వర్గాల్లో కూడా అసంతృప్తి ఉంది. చంద్రబాబు నాయుడు గారి వేగం ఎలా పెరిగిందంటే, ఆ కిరణ్ అయినటువంటి తెలుగుదేశం యూట్యూబర్ కార్యకర్త అందులో అందులో పార్టీలో చేరాడు. అతను గతంలో బాగా పోరాటం చేశాడు తెలుగుదేశం తరఫున, యూట్యూబ్ ద్వారా కావచ్చు, వాగ్దాటి ద్వారా చాలా ఛానల్స్లో చాలా బాగా మాట్లాడుతున్నాడు. కానీ పొరపాటుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి గురించి నోరు జారాడు. చాలా తప్పది, అందరూ ఖండించారు, అతను కూడా క్షమాపణ కోరాడు. అది అలా మాట్లాడటం తప్పు. ఎందుకంటే మహిళల్ని ఎవరైనా సరే గౌరవించాల్సింది తప్ప కించపరచకూడదు. వైసీపీ హయాంలో మహిళల్ని బాగా కించపరిచారు, అవమానపరిచారు. చంద్రబాబు నాయుడు గారు సతీమణి గారిని కూడా అవమానపరిచారు. ఈ నేపథ్యంలో కిరణ్ మాట్లాడింది మరి సబబు కాదు. కానీ వైసీపీ వాళ్ళతో పోల్చుకుంటే కిరణ్ మాట్లాడింది, ఈ కిరణ్ ఒక్కడే, మిగతా వాళ్ళు ఎవరు అలా మాట్లాడలేదు. వెంటనే ఎంత వేగం అంటే వెంటనే అరెస్ట్ చేశారు, సస్పెండ్ చేశారు. వైసీపీ వాళ్ళు ఎవరు సస్పెండ్ కాలేదు. సరే, ఈ విషయంలో హర్షించదగ్గ విషయం. ఎందుకంటే కొంతమందికి మాత్రం అసంతృప్తి ఉంది, వాళ్ళు ఏం చేయకుండా మనం చేయటం ఏంటని తెలుగుదేశం వర్గాలు అనుకున్నాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు చేసింది మాత్రం కరెక్టే. సరే, ఇంతవరకు బాగానే ఉంది. ఇక్కడ విషయం ఏంటంటే మిగతా నేరాలు జరుగుతున్నాయి. ఇంకా ఏ నేరాలు అవి కూడా వైసీపీ వాళ్ళే ఆగడాలు ఎక్కువయ్యాయి. నాకు తెలిసి మరి అనకాపల్లి జిల్లాలో ఒక భూమికి సంబంధించి కబ్జా చేసే క్రమంలో వైసీపీ వాళ్ళే గతంలో దాడి చేస్తే కేసు పెడితే ఆ సర్పంచ్ అక్కడ జైలుకి వెళ్ళాడు, మళ్ళీ వచ్చాడు బెయిల్ మీద. బెయిల్ బెయిల్ మీద ఈజీ కదా రావటం, వచ్చి మళ్ళీ భూమి కబ్జా ట్రై చేస్తున్నాడు. ఇది ఒక చిన్న ఉదాహరణ. ఇలాంటి అక్కడక్కడ తరచుగా జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి. మళ్ళీ దాడులు జరిగి అంటే జనాన్ని రెచ్చగొట్టే పని చేస్తున్నారు. జనాన్ని ఎక్కడ రెచ్చగొట్టి కులమతాన్ని అంటగడతారో అని తెలుగుదేశం వర్గాలు చాలా నెమ్మదిగా పోతుంది వాళ్ళ పరిపాలనలో.
అది ఒక్కోసారి వీళ్ళకి ప్రమాదం జరుగుతుంది. గతంలో బాగా బూతులు తిట్టి విమర్శించిన వారిని, ఆగం ఆగం చేసిన వారిని, అవినీతికి పాల్పడిన వారిని అరెస్ట్ చేయట్లేదు, పెద్దగా కేసులు పెట్టలేదు అనేది ఉంది. కానీ ఇక్కడ ఒక అంతర్లీన వ్యవహారం ఉందండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కేంద్రంలో మోడీకి అమిత్ షాకు సత్సంబంధాలు ఉన్నాయి, అందరికీ తెలుసు. అందుకే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ముందుకు వెళ్ళటం లేదు, సిబిఐ కేసులు కూడా ముందుకు వెళ్ళట్లేదు, అది తెలుసు. అంటే బీజేపీ ఏమవుతుంది, టీడీపీతో పొత్తున్నప్పటికీ జనసేనతో పొత్తున్నప్పటికీ వైసీపీతో రిలేషన్స్ జాగ్రత్త కొనసాగిస్తుంది. ఈ బీజేపీ వైసీపీతో రిలేషన్స్ కొనసాగిస్తుందని చెప్పడం కంటే వైసీపీ పార్టీ వైసీపీ బీజేపీతో రిలేషన్ కొనసాగిస్తుంది. మరి వీళ్ళు కూడా బీజేపీకి లొంగి ఉండి వైసీపీ వాళ్ళు కూడా లొంగి ఉన్నప్పుడు బీజేపీ వాళ్ళు ఎందుకు వీళ్ళతో పని కట్టుకొని పోయి జగన్ని టైట్ చేస్తారు, చేయలేరు కదా. ఎందుకంటే గతంలో మణిపూర్ సంఘటనలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీజేపీకి సపోర్ట్ చేశాడు. క్రిస్టియన్లందరూ మణిపూర్ సంఘటన వ్యతిరేకిస్తే క్రిస్టియన్స్ అయిన క్రిస్టియన్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి మాత్రం మరి బీజేపీకి సపోర్ట్ చేశాడు. ఇలాంటి సందర్భాలు కొన్ని ఉన్నాయి కాబట్టి బీజేపీ వాళ్ళు జగన్ టైట్ చేయరు. కానీ రాష్ట్రం ప్రభుత్వం పరిపాలించే తీరులో శాంతి భద్రతలను, నేరస్తులను, స్మగ్లర్లని, అవినీతి పరులని, తర్వాత ఈ ఎర్రచందనం బ్యాచిని, ఇట్లా అనేక నేరాలు ఘోరాలు చేస్తున్నాయి చేసి డ్రగ్స్ డ్రగ్ మాఫియా వీళ్ళ వీళ్ళందరినీ టైట్ చేయాలి. దాడులు దౌర్జన్యాలు ఇంకా జరగకుండా, బెదిరింపులు జరగకుండా చూడాలి అనేది ఆ ఆంధ్రప్రదేశ్ ప్రజల భావన. కాబట్టి మరింత వేగం చంద్రబాబు నాయుడు గారు పెంచి ఆ శాంతి భద్రతలను టైట్ చేసి ఎవరైతే ఈ స్మగ్లర్స్ ఉన్నారో, డ్రగ్ మాఫియా ఉందో, మరి గత ప్రభుత్వ హయాంలో నీచాలకు పాలు పాల్పడిన వారు ఉన్నారో వారిని కానీ కొంచెం టైట్ చేయకపోతే మాత్రం ప్రజల్లో కొంచెం అసంతృప్తి వస్తుంది, తెలుగుదేశం వర్గాల్లో కూడా అసంతృప్తి వస్తుంది. ఈ సందర్భంగా ప్రజాభిప్రాయాన్ని నేను చెప్తున్నాను, నా అభిప్రాయం కాకుండా పరిశీలించిన తర్వాతనే చెప్తున్నాను. ధన్యవాదాలు.